మంచి పని, చాలా మంచి పని ఇది. చండముండుల శక్తుల ముందు క్షణం కూడా నిలబడలేదు తను.
అసురు మహానాయక శుంభుడి నిర్ణయం చాలా ప్రమాదకరంగా నిరూపితం కావచ్చు.
అసురు మహానాయక, తనని బందీగా తీసుకొస్తే సరిపోతుందా లేక?
చండుడు మీకు ఏం చెప్పాలనుకున్నాడంటే, మీకేమైనా ఆపద వస్తే
అంటే మనం ధూమ్రలోచనుడి సంహారానికి ప్రతీకారం తీర్చుకోవచ్చుగా.
మీ దెబ్బలకు భయపడైనా మీ వివాహానికి తను ఖచ్చితంగా అంగీకరిస్తుంది. తను మీ ఆజ్ఞని స్వీకరిస్తుంది ప్రభు.
చండముండాసురులారా, మీ మాటలు నాకు బాగా నచ్చాయి. దండించండి, తప్పక దండించండి, ప్రతీకారం తీర్చుకోండి.
ముందస్తు హెచ్చరికలు చేసిన పెడచెవిని పెట్టేవారి కంటే మందభాగ్యులెక్కడుంటారు? వారిని మించిన దౌర్భాగ్యులు మాత్రమే ప్రమాదం కళ్ల ముందు కనిపిస్తున్న మూర్ఖంగా ముందుకు వెళతారు. వారిని అడ్డుకునే పరిస్థితి లేదు. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి స్వర్గాధిపతికి?
ఈ కార్యం కోసం మీకు తోడుగా ఉండడానికి రూరు మహిషా పౌండ్రకుల్ని పంపిస్తాను.
గణేష, ఏమైంది? నీ దివ్య దృష్టిలో ఏం కనిపించింది?
అన్నయ్య, ఇప్పుడు ఆ శుంభుడు చండముండల్ని మాతలపై దాడి చేయడానికి పంపిస్తున్నారు.
శ్రీ గణేష, ఇది చాలా శుభవార్త మనకి. ఎందుకంటే జరగబోయేది కౌశికీమాత చేతిలో చండాముండాసురుల అంతమే.
దేవేంద్రుల వారు చెప్పింది సమంజసంగా ఉంది. కానీ నువ్వెందుకు ఆందోళన పడుతున్నట్లుగా అనిపిస్తుంది తమ్ముడు?
ఆ చండముండాసురుల శక్తుల గురించి మనకు స్పష్టంగా తెలుసు కదన్నయ్య. వారితో పాటు మరో ఇద్దరు అసురుల్ని కూడా పంపిస్తున్నాడు. రూరు, మహిష పౌండ్రకులు.
అసలు ఇంతకి వీరెవరు?
వారెవరో నాకు కూడా తెలియదన్నయ్య. కానీ త్వరలోనే వాళ్ళిద్దరి గురించి వివరాలన్నీ తెలుసుకుని చెప్తాను. రూరు, మహిష పౌండ్రక.
రూరు, రూరు!
అసుర మహానాయకుడు నన్ను తలుచుకుంటున్నారు.
అసుర మహానాయక శుంభ, తమరు ఆహ్వానం పలికారు నాకు. త్వరలో తమరి ముందు ప్రత్యక్షం అవుతాను.
మహిషా పాండ్రక,
అసుర మహానాయక శుంభ, నేను మహిష పౌండ్రకుడు, తమరి ముందుకు వచ్చాను.
మహేష్ పౌండ్రకా?
ఓహో, తనే నా రూరు అంటే.
అసుర మహానాయక శుంభ, తమరు పిలిపించారంటే ఏదో గొప్ప కారణమే ఉండుంటుంది. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఒక పొగరుబోతు స్త్రీకి మన శక్తి ఏమిటో చూపించాలి.
ఒక స్త్రీతో పోరాడటానికి మమ్మల్ని ఆహ్వానించారా?
ధూమ్రలోచనుడు అటువంటి శక్తివంతుడైన వీరుడిని అంతం చేయగలిగిన స్త్రీ సామాన్య స్త్రీ అయి ఉండే అవకాశమే లేదు, ఏత మాత్రము లేదు.
ఏంటి, ఏమంటున్నారు మీరు? ఒక స్త్రీ ధూమ్రాలోచన్ని అంతం చేసిందా?
అయితే తప్పకుండా ఏదో దైవిక శక్తి అయి ఉంటుంది. కనుక మనం తనతో యుద్ధం చేయటం మంచిది కాదు.
నేను కూడా ఇదే.
ఇక్కడ కోతులాడుతున్నాయా? మీరిలా నవ్వడం మొదలు పెట్టారు.
లేదు అసుర మహానాయక, కానీ నేను మీకు ముందుగానే చెప్పాను,
ఆ పొగరుబోతు స్త్రీని అంతం చేయడానికి చెండా ఇంకా
ముండాసురులే సరిపోతారని.
ఈ అసురుడు తమరి ముందే మాకు సుద్దులు చెప్పి పిరికి మందు నూరిపోస్తున్నారు. మనం ఆ స్త్రీతో యుద్ధం చేయాలనే ఆలోచన మానుకోవాలని చెప్తున్నారు.
ఈ పీరువులు మాకు యుద్ధంలో చేసే సహాయమేముంటుంది? వెంట వచ్చిన యుద్ధభూమిలో ఆయుధాలు పడేసి పారిపోతారు, లేదా ఆ దేవతకి మంగళహారతులిస్తూ కూర్చుంటారు.
అప్పుడు ఎంత అవమానం జరుగుతుంది మాకు.
ఓహో, అర్థమైంది. మన చండముండాసురులు ఈ ఇద్దరిని యుద్ధం చేయడానికి ప్రేరేపించాలని చూస్తున్నారు.
చండ ముండాసుర్లారా, మీ ఇద్దరి మాటల్ని బట్టి చూస్తుంటే మీ దగ్గర ఏదో ఉత్తమమైన యుద్ధ వ్యూహం ఉన్నట్టనిపిస్తోంది. అదేమిటో మాకు చెప్పండి, విని ఆనందిస్తాం.
యుద్ధ వ్యూహమా? ఏం యుద్ధ వ్యూహం?
మేము యుద్ధ వ్యూహాలు పన్నుకుంటూ కాలాన్ని వృధా చేసుకోలేము.
అది ఒక బలహీన స్త్రీ కోసమా?
ఒకవేళ మీరు చెప్పక తప్పదంటే చెప్తాం వినండి.
మేము ఆ పర్వతం దగ్గరకు వెళ్ళగానే మేం తనకి చివరి హెచ్చరిక జారీ చేస్తాం.
అదే ఆ స్త్రీ మనకి లొంగిపోయి బందీగా మారి మన వెంటే రావడానికి చివరి అవకాశం అవుతుంది. దాన్ని తను కాదంటే తన కథ ముగిసినట్టే. ఆ తరువాత మేం కాదు, మా బాణాలు మాట్లాడతాయి.
నేను ముండాసురుడు కలిసి తనపై ఏకంగా బాణాల వర్షమే కురిపిస్తాం. ఆ బాణాల తాకిడికి తన శరీరం జల్లెడైపోతుంది, హాహాకారాలు చేస్తుంది. మా బాణాల బారి నుండి తప్పించుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తుంది.
<laughs> తను కుసుమ కోమలమైన తన చేతులతో బాణాలను తొలగించాలని చూస్తుంది. అప్పుడు నేను చండాసురుడు కలిసి విద్యుత్ పాశం ప్రయోగించి తనని బంధించేస్తాము.
తరువాత మేము మా విద్యుత్ పాశాలను లాగుతాము. తన శరీరాన్ని బాణాలు చీరేస్తూ ఉండగా
పైకి లేపుతాము. దాంతో తనకి అపారమైన బాధ కలుగుతుంది.
ఇంకా అది తట్టుకోలేక తను చేసే ఆర్తనాదాలతో ఆ ప్రదేశాలన్నీ మారుమ్రోగిపోతాయి.
ఆ ఆర్తనాదాలు వీణుల వింతైన సంగీతంలా వినిపిస్తుంది మనకి. అప్పుడు తనను నేను మళ్ళీ మళ్ళీ భూమి మీద పడేస్తాను. అప్పుడు నేను తన జుట్టు పట్టుకుంటాను. తను ఎంతో రోధిస్తుంది, వదలమని వేడుకుంటుంది.
అప్పుడు మేము తనను భయపెడుతున్న ఆ బెదురు కన్నులోకి చూస్తూ గర్జనలు చేస్తాము, ఇంకా భయపెడతాము. ఎలా అంటే, చూసావా చూసావా నువ్వు, మా సామ్రాట్ అసుర మహానాయకుడు శుంభుడి వివాహ ప్రస్తావన కాదన్నందుకు పరిణామం ఎలా ఉంటుందో.
అప్పుడు తను బుద్ధి తెచ్చుకుని నిస్సహాయురాలై ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తుంది.
అప్పుడు తనని భారీ గొలుసులతో బంధిస్తాము మేము. ఇక తను గొలుసుల్ని మోసుకుంటూ చేతుల్ని జోడిస్తుంది. నడవలేక నడుస్తూ మా వెంట ఇక్కడికి రాక తప్పదు.
తనని మేము ఈ విధంగా అవమానిస్తూ తన అహంకారాన్ని తుత్తునీయలు చేయడం ద్వారా మేము తనని ఈ రాజ్యసభలో ప్రవేశపెడతాం. అసుర మహానాయకుడు శుంభుడు చరణాల మీదకి తోసిపారేస్తాం.
అప్పుడు తను కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తను దయాభిక్ష కోసం మహారాజు అసుర మహానాయకుడైన శుంభుడి దగ్గరికి వచ్చేస్తుంది.
అలాంటి సుందరి నా పాదాల మీద పడితే కలిగే ఆనందమే వేరు.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అసుర మహానాయక శుంభ, చాలా పెద్ద తప్పు జరిగింది. నేను ఇంత వీరాది వీరుడు, యోధాని యోధుడు, స్వర్గాధిపతి అయిన అసుర మహానాయకుడిని వ్యతిరేకించి తప్పు చేశాను. పొరపాటు స్వామి, మీ గురించి తెలియక చేసిన పొరపాటు. మీరు ఏ శిక్ష విధించినా భరిస్తాను.
నాకు చాలా ఆనందంగా ఉంది. అద్భుతంగా వర్ణించారు. అలాగే చేసి చూపించండి. మీరు చెప్పినట్టే ఉండాలి. మీరు చెప్పినట్లే తనకి నా ముందు రాక తప్పని పరిస్థితి కల్పించండి. వెళ్ళండి.
అర్థమైందా మీ ఇద్దరికి? అర్థమైందా? చండముండుల్లాంటి ఆత్మవిశ్వాసాన్ని ప్రతి అసురుడిలోనూ చూడాలనుకుంటున్నాను. మీరు పిరికి వాళ్ళైతే, మీకంత సాహసం లేకపోతే ముందే చెప్పండి. మీరు ఈ అసుర మహానాయక శుంభుడి నమ్మకానికి అర్హులు కారని ఒప్పుకోండి. లేకపోతే నా ఆదేశాలను పాటించండి. వెళ్ళండి, ఆ స్త్రీని బందీగా పట్టుకొని నా ముందుకు తెచ్చి ఇక్కడ నిలబెట్టండి. వెళ్ళండి.
రాక్షసంశాలతో పుట్టిన అసురుల వీరులో మేము స్వర్గాధిపతి చెప్పినట్లు చేయడం మా బాధ్యతని నిర్వర్తించడమే మా తక్షణ కర్తవ్యం. మీ ఆజ్ఞను పాటిస్తాం. అసుర మహానాయక శుంభ, తమరికి సేవ చేయడమే మా జీవితానికి ఏకైక లక్ష్యం. తమరు నన్ను దేవితో యుద్ధం చేయాలని ఆదేశిస్తే శిరసావహిస్తాం, యుద్ధం చేస్తాం.
అసుర మహానాయకుడైన శుంభుడికి రురు తన విశ్వాసాన్ని ప్రకటించాడు. ఇక మిగిలింది నేను మాత్రమే. లేదు, నేను పిరికివాణ్ణి మాత్రం కాదు. ఆ విషయాన్ని ఇప్పుడే నిరూపించుకోవాలి. అసుర మహానాయక, నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించే అవకాశం నాకివ్వండి. అక్కడ ఆ యువతి దగ్గర దైవీయ శక్తులుంటే వాటితో నేను ఎలా ఆటలాడుకుంటానో మీకు చూపిస్తాను. ఆ తర్వాత తనకి తగిన శిక్షను విధిస్తాను. అది కూడా మీరు అనుమతిస్తేనే.
అంటే మనందరి ఆలోచనలు, ఆచరణలు రెండూ ఒకే విధంగా ఉన్నాయి.
హా, మరి శుభకార్యానికి ఆలస్యం ఎందుకు? వెళ్దామా?
ఇక్కడ జరుగుతున్నది ఏమాత్రం మంచిది కాదు. దీని దుష్ప్రభావాన్ని అసురులందరూ అనుభవించక తప్పదు.
ఎంత మూర్ఖుడి శుంభుడు! రక్తబీజుడు, రూరు, మహిష పౌండ్రికలు తనకు నచ్చ చెప్పడానికి ఎంతగానో ప్రయత్నం చేశారు.
తనని హెచ్చరించారు కూడా. అమ్మను వ్యతిరేకిస్తే ఫలితం భయంకరంగా ఉంటుంది అని చెప్పారు కూడా. అయినా వినకుండా ఆ అసురుల్ని అమ్మతో యుద్ధం చేయడానికి పంపించాడు.
ఇదంతా మాత లీలాజాలమే అన్నయ్య. అప్పుడు మాత నాకు ఆ ధూమ్రలోచనుణ్ణి తన వద్దకు తీసుకొచ్చే బాధ్యతను అప్పగించారు. దాన్ని నేను నెరవేర్చాను. ఆ ధూమ్రలోచనుడికి పట్టిన గతి కంటే దారుణమైన పరిస్థితి ఎదురవుతుంది ఈ చండముండాసురులకి.
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖ.
మళ్ళీ విచిత్ర దూతలను పంపావా శుంభ?
ఎంతో అద్భుత సౌందర్య రాశి,
శోభాయమానమైన అపూర్వ కాంతి.
నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు.
ఏమైంది? మీరంతా నన్నిలా గుడ్లప్పగించి చూడడం కోసమే పంపించాడా మీ అసుర మహానాయకుడు మిమ్మల్ని ఇక్కడికి?
చూస్తుంటే నువ్వు చాలా పెద్ద అహంకారిలా ఉన్నావు.
అంటే మేము నీ గురించి వేసుకున్న అంచనా ఏమాత్రం తప్పు కాలేదు.
మీరు వేసే అంచనాలు, ఇతరులు చేసే వ్యర్థ ప్రేలాపనలపై నాకెలాంటి ఆసక్తి లేదు. నేను మీ నాయకుడికి ఒక సందేశం పంపించాను. బహుశా దానికి సమాధానం తీసుకువచ్చుంటారు మీరు.
అసలు నీ ఉద్దేశం ఏమిటి? నువ్వు పంపిన ఉత్తరాలన్నింటికీ ప్రత్యుత్తరాలు ఇవ్వడం తప్ప స్వర్గాధిపతికి వేరే పని లేదనుకున్నావా?
ఇదిగో, నువ్వింకా ఈ డాబులు వదిలేసి మాతో రావడం మంచిది.
మర్యాదగా వస్తే నువ్వు చేసిన తప్పులన్నింటికీ నీకు క్షమాభిక్ష పెట్టి
నిన్ను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మా మహారాజు.
మీరు పలికే డంబకాలు నాకేమీ కొత్త కాదు. ఈ డంబకాలే గతంలో వచ్చిన అసురుడు కూడా పలికాడు. తన బతుకెలా తెల్లారిందో మీకు తెలిసే ఉంటుంది. అందుకే ఇంత చిన్న విషయం చెప్పడానికి అంత పెద్ద సైన్యాన్ని తీసుకువచ్చారు మీరు.
ఈ అమాయకురాలికి మన సైన్యం శక్తి గురించి తెలిసినట్లు లేదు.
అందుకే మా మాటల్ని గాల్లో కల్పిస్తుంది.
మాత కౌశికి,
మీరేం చేస్తున్నారు? మహిష పౌండ్రక, ఇలా చేతులు జోడించి తనకెందుకు మోకరిల్లావో?
మీరు ముందే ఎందుకు చెప్పలేదు మనం యుద్ధం చేయడానికి వస్తున్నది సామాన్యురాలు కాదని, జగన్మాత అయిన కౌశికి మాతని, కౌశికి మాతని?
చెప్పకపోతే ఏమైంది? పేరు గొప్ప అన్నట్టు ఊరు దిబ్బన్నట్లు పేరులో ఏముంది?
అలా మాట్లాడకండి, మాతకు ఆగ్రహం కలుగుతుంది. మాత పట్ల మీరు ఇలా మాట్లాడడం మీకు ఎంత మాత్రం మంచిది కాదు చండ.
ఇప్పుడు ఇలా అంటున్నావేంటి? అసుర మహానాయకుడి ముందు ఎన్నో ప్రగల్భాలు పలికారుగా.
పలికిన మాట వాస్తవమే. అసుర సేనాపతి ముండాసుర, బహుశా మీకు తెలియదనుకుంటాను. మాత ఎంతో మంది అసురులను అంతం చేశారు. మాత ఒక అసురుడిని కత్తికో కన్నగా నరికి పరమ దారుణంగా అంతం చేశారు. చివరికి ఆ శవాన్ని గొలుసులతో బంధించి విసిరి పారేశారు. నేరుగా వచ్చి నా మీదకొచ్చి పడింది.
రాబోయే ప్రమాదాన్ని ముందే గ్రహించలేని వారికి పరాజయం తప్పదు.